మరి ఎందుకు మీడియా లోపల మీడియా వాళ్ళు ఉన్నారు, లోపల మీడియా వాళ్ళు ఉన్నారా లేదా చెప్పండి. మీరు నాకు ఒక వార్త చెప్పండి, లోపల మీడియా వాళ్ళు ఉన్నారు.
మీరు ఆడ మెయిన్ గేట్ లో అందరినీ పంపించారు, అక్కడనే
మెయిన్ గేట్ నుంచి వెళ్తాను బ్యాక్ గేట్ అని చెప్పారు వాళ్ళు. మెయిన్ గేట్కి వెళ్తాను బ్యాక్ గేట్ అని చెప్పారు వాళ్ళు.
ఇక్కడికి ఎవరికి అలో లేదు.
అట్లా కాదన్న, ఇప్పుడు
ఇక్కడికి పంపిస్తే అందరం వచ్చినాము.
మీడియా వాళ్ళు ఉన్నారా లేదా?
లేదు, లోపలికి ఎవరికి ఎంట్రీ లేదంటే సపరేట్ గా నూకుంటాము.
మరి ఇంత దారుణం. ఇప్పుడు తిరుపతి రెడ్డి
ఎవరి కెమెరా కాదు, మీరు అంటే ఎక్కడ
ఉస్మానియా యూనివర్సిటీలో అంతే, ఎక్కడైనా గ్రౌండ్ వర్క్ చేసినా అంతే, ఇదే పరిస్థితి. ఇక పోలీసులు నడుస్తుంది, బాగా నడుస్తుంది పోలీసులు.
ఇక్కడికి రమ్మంటే ఇంతమంది మీరు
అన్నారు అక్కడ లోపల
మరి మీరు బ్యాక్ గేట్ అని చెప్పారు, వాళ్ళేం బ్యాక్ గేట్ నుంచి పంపినట్టు వాళ్ళు.
మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటారు సార్ మీరు? మాకు అర్థమైతలేదు. మమ్మల్ని ఎందుకు
అడ్డుకోవడం
ఇప్పుడు మీడియానే
కార్యకర్తలను అడ్డుకుర్రు అంటే ఒక లెక్క, మేము లోపలికి పోయాలంటే మాట్లాడే ప్రయత్నం చేస్తాం అంటున్నాం. కెమెరా కాదు.
ఇప్పుడు మేము ఫ్రంట్ గేట్ నుంచి వెళ్తామన్నాం, ఈయన ఏమన్నారు బ్యాక్ గేట్ నుంచి వెళ్దాం, బ్యాక్ గేట్కి వెళ్తే అక్కడ నుంచి వెళ్ళొద్దు అంటారు, మేము పంపించాం.
దీని ముందు పెడితే అర్థమైంది అది.
అట్లా కాదు సార్, మరి మీరు చెప్పట్లేదు, మీరు క్లారిటీ లేదు ఇక్కడ. ఇప్పుడు క్లారిటీ లేదు సార్. ఇప్పుడు మమ్మల్ని అడ్డుకోవడం ఏంది?
బెదిరిస్తున్నా ఇది.
బెదిరించడం ఎందుకు సార్? మీరు చెప్పేది వినాలి కదా మేము కూడా.
మమ్మల్ని ఎందుకు దింపుతున్నారు సార్ మీరు అటు ఇటు?
ఒకరు ఎవరన్నా ఒకరు మాట్లాడితే అందరూ ఒకసారి.
ఇప్పుడు సార్ మేము ఇక్కడ మాట్లాడి వెళ్ళాం సార్, ఇప్పుడు మేము ఇక్కడ సార్తో మాట్లాడి వెళ్ళాం.
నాతో మాట్లాడి మీరు పంపిస్తున్నారు లేదని అడిగి క్లారిఫికేషన్ తీసుకొని అని అంటే ఏమైనా అర్థమైంది.
చెప్పండి.
కానీ ఎందుకు ఊరికే ఇప్పుడు దానికి భయపెడితే
అట్లా కాదు సార్, భయం ఎందుకు సార్? మీరు భయపడతారా సార్?
అంటే మీరు
చెప్పండి సార్, మీరు భయపడరు కదా సార్, పెట్టినంత మాత్రం మీరు భయపడరు.
పంపించకపోతే మీరు ఏమైనా ఇష్యూ ఉంటే అదే అడిగి పంపించకపోతే మీరు అట్లా అనాలి. కానీ
అట్లా కాదు సార్, ఇప్పుడు నేను అడిగే వెళ్ళాను సార్, నేను అడిగే వెళ్ళాను సార్, ఇటు వెళ్ళాలా అంటే లేదు అన్నారు, నేను అక్కడికి వెళ్ళాను.
ఇది తీస్తే నేను మాట్లాడతాను, ఇట్లా మాట్లాడనుకో నేను భయపడను, నేను అసలు చెప్పను.
మరి అదే అంటున్నా, మీరు భయపెడుతున్నాను ఎట్లా అంటారు సార్?
మరి ఇదేది ఎవరికి తీసుకొచ్చి పెడితే అర్థమైంది అది.
మరి మీరు ఏమనుకుంటారో తెలియాలి కదా సార్.
అంటే ఇప్పుడు అట్లా కాదమ్మా, ఇప్పుడు మీరు వచ్చారు, ఇప్పుడే వచ్చారు.
ఇప్పుడు కాదు సార్, మేము ఇందాక నుంచి ఈడే ఉన్నాం సార్, ఇందాక నుంచి ఈడే ఉన్నాం.
లోపల కొంతమంది పోయారు, వాడు ఆల్రెడీ నిండిపోయారు అక్కడ.
అట్లా కాదు సార్, మేము
ముందు వచ్చిన వాళ్ళు పోయారు, వెనక
సార్, ఇప్పుడు పోలీసులు మీ వాళ్ళని అరెస్ట్ చేసింది, తీసుకెళ్లారు, ఎట్లా చూడొచ్చు దీన్ని?
అదే అంటున్నా, ఇది వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి కూడా మా మీద ఇంతగానో దౌర్జన్యం చేస్తున్నారంటే దీనికి నిదర్శనం ప్రజలు తెలుసుకోవాలి. దౌర్జన్యంగా మమ్మల్ని ఇవాళ అరెస్ట్ చేసి పంపిస్తున్నారంటే ఎంత ధైర్యం ఇది. మేము ఇది ఖండిస్తాం తీవ్రంగా. మైనంపల్లి ఆధ్వర్యంలో మేము భారీ ఎత్తున ర్యాలీకి వచ్చాం. మేము ఎంత దూరం అయినా పోతాం, అరెస్ట్ అయినా ఏమైనా మేము ఇది మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంత దూరమైనా తీసుకెళ్తామని కోరుకుంటున్నాం. అది
మీరేం చెప్తారు?
కౌశిక్ రెడ్డి ఇక్కడ వస్తే మా మహిళలు రెడీ ఉన్నారు, చీరలు గాజులు అన్ని పట్టుకొని వానికి గాజులు చీరలు పెట్టి పంపిస్తామని కౌశిక్ రెడ్డి రావాలని చూస్తున్నాం. ఈడ వాడు ఒక టిఆర్ఎస్ గుండా, ఆడు ఎమ్మెల్యే కాదాడు కౌశిక్ రెడ్డి.
అయినా ఇది ఎక్కడ అన్యాయం అండి? కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి మమ్మల్ని తీసుకెళ్లి అరెస్ట్ చేయడం ఏంటి? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తానండి? కౌశిక్ రెడ్డి రానియండి, కౌశిక్ రెడ్డి గారు రానియండి. Madam madam
చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. పోలీసులు దౌర్జన్యంగా తీసుకెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా మీద చేసేటువంటి దౌర్జన్యం ఏంటంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, ఈ గొడవ తీవ్ర ఉద్రిక్తత ఎలా ఏర్పడిందో.
తెలంగాణ కొరకు ఏమి చేసిన సందర్భం లేకున్నా కూడా ఒక సీనియర్ ఎమ్మెల్యే పట్ల, గాంధీ గారి పట్ల కౌశిక్ రెడ్డి గారు కానీ మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ చేసే ఈ ఆందోళనలు, ఈ అరాచకాలు ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
చేది బాబు నా ఎల్సీగా అనిపిస్తలేదు అది.
మరి వాళ్ళ నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడే మాటలన్నీ కూడా తెలంగాణ సమాజం అంతా కూడా గమనిస్తుంది. మరి అరాచకమైన మాటలు, మరి వాళ్ళ తెలంగాణ ప్రశాంతంగా కొనసాగుతున్న మరి కాంగ్రెస్ పాలనలో, మరి ఇలా కాంగ్రెస్ అధికారంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న పరిపాలనను, అడ్మినిస్ట్రేషన్ను అస్థిరపరచాలని, మరి డిస్టర్బ్ చేయాలని, తెలంగాణను మరి వాళ్ళ శాంతి భద్రతలు ఏ రకంగా అయితే డిస్టర్బ్ అవుతాయనే దాంట్లో మరొక పక్కా ప్రణాళిక మరి రచించుకొని మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరు తెలంగాణ వ్యాప్తంగా వచ్చి హైదరాబాద్ నగరాన్ని ఎట్లా డిస్టర్బ్ చేయాలి, ఇవాళ హైదరాబాద్ నగరం ఒక మినీ ఇండియా లాగా మరి ఇలా ఎన్నో రాష్ట్రాల నుంచి ఎన్నో ప్రాంతాల నుంచి ఇలా ఒక మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అవుతూ శాంతి భద్రతల్ని చాలా మృదువుగా నడుపుతున్న తరుణంలో మరి హైదరాబాద్ నగరంలో ఒక అల్లకల్లోలం సృష్టించాలని ఇలా సీనియర్ నాయకుల పట్ల ఒక వయసు మరి ఒక ఎక్స్పీరియన్స్ సంబంధం లేకుండా మాటలు మాట్లాడుతూ ఇలా రాజకీయంగా ఏదున్నా ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుకుంటూ దానికి మాట్లాడిన దానికి సమాధానం చెప్తానికి కూడా మరి ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
సార్ అటు ఇటు చూడండి సార్, అటు ఇటు. బాబు తీయని చెప్తున్నా. ఓకే ఏ లోగో డౌన్. ఏ తీ లోగో చేది.
ఇవాళ ఏది పడితే అది మాట్లాడితే అది చెల్లుతుందని మాట్లాడే మరి కౌశిక్ రెడ్డి ఇవాళ ఎంత ఎప్పటికీ ఎంతసేపటికి మరి ఇలా మీడియాలో మాట్లాడి ఎట్లా హైలైట్ కావాలి, ఏ మాటలు మాట్లాడితే హైలైట్ అవుతాం, మరి ఇలా ఎట్లా మాట్లాడితే రోజు వార్తల్లో ఉంటామనే విధంగా ఇలా మాట్లాడుకుంటూ రెచ్చగొట్టే విధానాలు ఖండిస్తున్నాం. మరి ఇలా ఖబర్దార్, ఈ మాటలు ఇవన్నీ కూడా బంద్ చేయకపోతే ఇవాళ గాంధీ గారు కానీ మరి రేపు ఎవరి పట్ల కానీ ఏ రకంగా మాట్లాడినా కూడా కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోవడానికి, సపోర్ట్ చేయడానికి, ఇలా మృదువుగా హైదరాబాద్ నగరం తెలంగాణలో అడ్మినిస్ట్రేషన్ కొనసాగించడానికి ఎవరు ఆటంకాలు కలిగించినా.
ఈ తీవ్ర వాగ్వాదం వెనుక ఉన్నటువంటి ఏదైతే ఉందో ఈ గొడవ, దీని మీద మీ స్పందన అంటే మీరు ఏం చెప్పదలుచు?
ప్రశాంత వాతావరణంలో హైదరాబాద్లో అందరు కూడా ఆంధ్ర తెలంగాణ తేడా లేకుండా అందరు జీవిస్తున్నారు. బాగున్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ప్రశాంత వాతావరణంలో వినాయక చవితి నవరాత్రులు చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా జీర్ణించుకోలేని టిఆర్ఎస్ నాయకులు ఒక బక్రా కౌశిక్ రెడ్డి అనేటోడు టిఆర్ఎస్ నాయకులు కేటీఆర్కు, హరీష్ రావుకు, కేసీఆర్కు ఒక బక్రా లెక్క దొరికినాడు. ఆ నోరుంది, ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతాడని నన్ను రెచ్చగొడతా ఉన్నారు. ఏం రెచ్చగొట్టినా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పద్ధతిగా మాట్లాడితేనే ఏమన్నా విలువలు ఉంటాయి. ఒక మనిషిని రెచ్చగొట్టి మరి ఆ చెప్పుతోటి కొట్టించుకోవడం అనేది ఈ కౌశిక్ రెడ్డికే చూస్తే అర్థమవుతున్నది. ఈ రోజు గాంధీ గారి ఇంటి మీద కోత జెండా ఎగరేస్తా అంటే మరి నాయకులు కార్యకర్తలు సిటీలో ఉన్నారు కాబట్టి, Gandhi city MLA, Serilingampally MLA కాబట్టి నువ్వు అన్నదానికి కార్యకర్తలు జీర్ణించుకోలేక నీ ఇంటికే వచ్చిండ్రు. నిన్న నీ ఇంటి ముంగట వచ్చి ధర్నా చేసిర్రు. మరి దమ్ముంటే ఇవాళ వస్తానవు రా. 11 అన్నావు, 12 అయింది లేవు. మరి ఇక్కడ అందరు ఉన్నారు, మరి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం ఇక్కడ కూర్చున్నాం. నేను పీకేసా ఏకేసా 10,000 మందితోటి నేను ముట్టడి చేస్తా, గాంధీ గారి ఇంటి మీద జెండా ఎగరేస్తా అంటున్నావు. బిడ్డ నువ్వు కూకట్పల్లి కాదు, హైదరాబాద్ లో నేను తిరగలేవు. మైనంపల్లి హనుమంతరావు యువసేన ఇక్కడ రెడీ ఉన్నది, దేనికైనా ఎదుర్కోనికి సిద్ధంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఏ విషయమైనా ఎదుర్కోవడానికి ఉన్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో నువ్వు రా, నీకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం ఇక్కడ.
ప్రతి ఒక్కరిని కూడా పంపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
కాదు, అందరూ ఉన్నారు, నేను ఒక్కదాన్ని.
మెల్ల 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 మెల్ల.